అంతేరా, ఎంఏ చదివినా కూడా నువ్వు మడక దున్నాల్సిందే, నీకేం ఉద్యోగాలు రావని అప్పుడు కామెంట్. లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు నెలకు ప్యాకేజ్. అప్పుడు మీ కుటుంబాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచన చేయండి. ఏమ్మా, అందుకని ఈ 10th class ఈ నెల, నెలన్నర పాటు ఖచ్చితంగా కంటికి రెప్పలా మన పిల్లలను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మొబైల్ ఫోన్ ఏదైనా హోంవర్క్ ఇచ్చింటే అది ఎంతసేపు, 10 నిమిషాలు, అర్ధ గంట చూసి మీరే వాళ్ళు వాచ్ చేసి అక్కడ మాత్రమే ఆడే ఉండి మీ దగ్గరే చూపించేటట్టుగా చేసి మిగతా ఫోన్ అనేది అలౌ చేయొద్దండి. ఎందుకనంటే నేను ఇద్దరు ముగ్గురిని ఫోన్ చేస్తే సార్ వాళ్ళు అందరూ చేస్తా ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మా వాడు హోంవర్క్స్ కోసం అని చెప్పి పల్లాపురం ఫోన్ చూస్తున్నాడు సార్, అర్ధరాత్రి కూడా చూస్తున్నాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది మాకు తెలుసు. ఎందుకంటే పిల్లలకు తెలియదు. ఇప్పుడు ఈ పిల్లలేమో అందరూ మంచి వాళ్ళేమో, అందరూ క్రమశిక్షణ కలిగిన పిల్లలే. కానీ కూడా ఆ పశువులు కాలేజీ పోదామా అనుకుంటేది, ఏటో చేపలు పడదామా అని. అవును మరి. మరి అయితే ఎందుకు రోడ్డు అయిపోతాను, బడికి పోవాలంటే మన అయితే భయం లేదు, వాళ్ళు తెలియని వయసు. కాబట్టి ఈ వయసులో మనం ఖచ్చితంగా వాళ్ళను మేనేజ్ చేయాలా, వాళ్ళను వాచ్ చేయాలా, వాళ్ళ కంటి రెప్పలా కాపాడితే డెఫినెట్ గా మీ పిల్లలు మంచి మార్కులు వస్తాయి. వాళ్ళు తక్కువ వచ్చినా సరే.
రెండవది, ఎవరో ఒకరు దాన్ని ఎత్తేస్తున్నారు. తప్పు ఎవరు ఏం చేస్తామంటే ఆ బైక్.